ఆకాశ యుద్ధ భవిష్యత్తును మార్చడానికి చైనా యొక్క కొత్త ఆయుధం. అమెరికన్ వైమానిక శక్తికి చిహ్నమైన ఎఫ్ థర్టీ ఫైవ్కు సవాలుగా చైనా యొక్క J thirty five stealth fighter jet రంగంలోకి దిగింది. రాడార్పై మనిషి అరచేతి కన్నా చిన్నగా కనిపించే ఈ విమానం సైనిక ప్రపంచంలో కొత్త చర్చలకు దారితీసింది. చైనా యొక్క సరికొత్త విమానవాహక నౌక ఫ్యూజియాన్ నుండి కూడా ఎగరగల సామర్థ్యం ఉన్న జే థర్టీ ఫైవ్కు రెండు ఇంజిన్లు ఉన్నాయి. చైనా దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ ఇంజిన్లు జే థర్టీ ఫైవ్ను ఎక్కువ ఆయుధాలు మరియు ఇంధనంతో ఎగరడానికి సహాయపడతాయి. శత్రు రాడార్ల కన్నుగప్పి లక్ష్యానికి చాలా దగ్గరగా వెళ్లగలగడమే దీని అతిపెద్ద బలం. మరోవైపు వంద మిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు తరచుగా జరుగుతున్న ప్రమాదాల నీడలో ఉన్నాయి. గత ఏడు సంవత్సరాలలో పదకొండు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు ప్రమాదానికి గురయ్యాయి. రెండింటినీ పోల్చి చూస్తే జే థర్టీ ఫైవ్కు జంట ఇంజన్లు ఉండగా ఎఫ్ థర్టీ ఫైవ్కు అత్యంత శక్తివంతమైన ఒకే ఇంజన్ ఉంది. రాడార్పై J-35 ఒక పిచ్చుకంత చిన్నగా కనిపిస్తే F-35 ఒక గోల్ఫ్ బంతి పరిమాణంలో కనిపిస్తుందని నిపుణులు అంటున్నారు. F-35 ప్రపంచవ్యాప్తంగా మిత్రదేశాలు ఉపయోగిస్తున్న దశాబ్దాల అనుభవం ఉన్న ఒక విమానం. కానీ చైనా సాధించిన ఈ సాంకేతిక పురోగతి ఆకాశంలో అధికార సమీకరణాలను మారుస్తుందా? యుద్ధ విమానాల ప్రపంచంలో ఒక కొత్త పోటీ మొదలైంది.